చాలా ఈజీ అండ్ త్వరగా అయిపోయే ravva upma ఎలా చేయాలో చెప్తాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇంకో గిన్నెలో 3 గ్లాసెస్ వాటర్ పోసుకోండి. నేనైతే కెటిల్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో 1 గ్లాస్ రవ్వ పోసుకొని కలుపుతూ వేయించుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ అండి. ఇప్పుడు నేను యూస్ చేసింది రోస్టెడ్ రవ్వ అండి. సో ఆల్రెడీ వేయించిందే కాబట్టి నాకు ఎక్కువ టైం పట్టలేదు వేయించడానికి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ హాట్ వాటర్ పోసుకొని కలుపుకొని కుక్ చేసుకోండి. వాటర్ పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోండి. ఇలా ఉడికేటప్పుడు గెంటతో కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఉడుకుతున్నప్పుడు చిందుతుంది కదా, సో మూత పెట్టి 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది. అంతేనండి, ఇది టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. త్వరగా ఆకలి తీర్చడానికి జంక్ ఫుడ్ ఇవ్వకుండా ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. కొంతమంది పిల్లలు ఇట్లా వైట్గా కనపడితే తినరండి. కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం జీలకర్ర పొడి యాడ్ చేసినప్పుడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.